దేవుని నామానికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేడు మనం ధ్యానించబోచున్నటువంటి లేఖన భాగము సామెతల గ్రంథము రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములు ధ్యానము చేద్దాం. కీడు చేయ సంతోషించుదురు, అతి మూర్ఖుల ప్రవర్తన యందు ఉల్లసించుదురు. వారు నడుచుకొను త్రోవలు వంకరవి, వారు కుటిల వర్తనులు. ఈ రెండు మాటల్లో ఉన్నటువంటి కొన్ని అర్థాలను పరిశీలన చేసుకుని వాక్యంలోకి వెళ్దాం. కీడు అనగా చెడు లేదా ఆపద తలపెట్టడం. ఎవరికి? ఎదుటి వ్యక్తులకి. మూర్ఖులు అంటే మంచిని గ్రహించినటువంటి వారు, అత్యధికమైనటువంటి మూర్ఖత్వం కలిగిన వారు అనమాట. అతి అంటే అత్యధికమైన, ప్రవర్తన అంటే నడవడిక, ఉల్లసించడం అంటే మనో ఆనందం పొందటము లేదా సంతోషభరితులవటము, కుటిలత అంటే ద్వేషపూరితమైన నడవడిక కలవారు. పైన వచనాలను ఆధారంగా తీసుకుంటే, అంటే పైన పది పదకొండు ఇవి ఉన్నాయి కదా, ఈ వచనాలను ఆధారంగా తీసుకుంటే ఈ మాటలకు ఇప్పుడున్నటువంటి ఇప్పుడు చదువుకున్నట్టు పద్నాలుగు పదిహేను మాటలకు జోడిస్తే దేవుని జ్ఞానాన్ని అభ్యాసం చేసిన వారు వారి మార్గాలు దేవుని చేత నిర్దేశింపబడతాయి అని మనము నేర్చుకున్నాము. ఈ యొక్క మాటలను బట్టి కూడా అర్థమవుతుంది. మునుపటి మాటలు దేవుని యొక్క జ్ఞానాన్ని అభ్యాసం చేస్తే ఎట్టి రీతిగా మార్గాలు సరళము చేయబడుతున్నాయో, ఎట్టి రీతిగా మనిషి యొక్క భవిష్యత్తు, మనిషి యొక్క జీవితము లేదా మనిషి యొక్క నడవడిక మరి మార్చబడుతుందో అన్నటువంటి విషయాలను మనము ధ్యానిస్తూ ఉన్నాం. అయితే దేవుని యొక్క జ్ఞానము తీసుకోనటువంటి వారు, గ్రహించినటువంటి వారు, అంటే వారు చేసిందే సత్యము అనుకొని ప్రవర్తించేటువంటి వారు, అలాంటి వారు అత్యధికమైనటువంటి మూర్ఖులు. అలాంటి వారిలాగా మనం ఉండకూడదు. ఈ వాక్యంలో తెలుసుకోవడానికి ఏంటంటే, దేవుని భయము లేని వారు ఏం చేస్తారు? ఇతరులకు కీడు చేయాలని చూస్తారు. ఎందుకంటే వారిలో లేదా వారితో దేవుడు ఉండడు కావున వీరు దేవునికి భయపడరు. వారు చేసిందే సరి అయిన పద్ధతి అని ఆలోచన చేస్తారు. కానీ దేవుని నీతిని గ్రహించరు. మెడవంగని తనంతో వారు వెలుచున్న మార్గంలో ఆనందిస్తారనమాట. దేవుని జ్ఞానము అంగీకరించినటువంటి వారు. వీరికి క్రీస్తు ఉండడా? ఉంటాడు. అంటే ఒక కేరాఫ్గా మాత్రమే తీసుకుంటారు తప్ప తోటి వారసులుగా మేము ఉండాలి అన్నటువంటి ధ్యానంలో వీరు ఉండరు. ఉదాహరణకు ముందుగా మనలోనే ఆలో ఆలోచన చేద్దాం. బయట వాళ్ళ గురించి మనకు అనవసరం, మన గురించి మనం ఆలోచన చేద్దాం. మనలో ఏంటి, కొంతమంది కొంతమంది రక్షణ లేనటువంటి వాళ్ళ విషయం పక్కన పెడితే, రక్షణ ఉన్నటువంటి వాళ్ళు కానీ లేని వారిని కూడా మనం తీసుకుందాం. దేవుణ్ణి అంగీకరిస్తారు, క్రమం తప్పకుండా ప్రార్థనలో పాల్గొంటారు. అంటే ఎప్పుడు చూసినా సరే అక్కడ ప్రార్థన, ఇక్కడ ప్రార్థన, చర్చి ప్రార్థన, ఇంట్లో ప్రార్థన, వాకిట్లో ప్రార్థన అంటూ ప్రార్థనలు తిరుగుతూనే ఉంటారనమాట. కానీ పెదవులతో ఆరాధించే హృదయంలో మాత్రము నీతి మాలిన ప్రణాళికలతో ప్రజలను మోసగిస్తూ ఉంటారు.
వీరి చంకలో బైబిల్ లేదా? ఉంది. ఆరాధించుకోవడానికి స్థలం లేదా? ఉంది. హృదయంలో వాక్యానికి చోటు లేదు. ఇది గ్రహించాలి మనం. ఇతరుల బలహీనతని క్యాష్ చేసుకుంటారు. ఇతరులకు ఆచారాలను అంటే ఇతరుల యొక్క ఆచారాలను క్రైస్తవ పద్ధతులుగా మార్చటము, వ్యాపార స్థలాలుగా మందిరాన్ని వాడుకోవటము, ఇవన్నీ మనలో విస్తారంగా ఉన్నాయి. ఇవి నీతి మాలిన పనులు, దేవుని నీతికి వ్యతిరేకమైనటువంటివి. మనము వాక్యంలో నేర్చుకున్నాము, ఇజ్రాయెల్ ప్రజలంట ఏం చేశారు? తినుటకు త్రాగుటకు కూర్చొని నాట్యమాడుటకు నిల్చుంటారు, అంటే నిల్చున్నారు అన్నటువంటి మాటను మనము చూసుకున్నాము. ఎక్కడైతే ఒక క్రమము లేకుండా లేదా ఆడ మగ అన్న తేడా లేకుండా, హద్దులు లేకుండా ప్రవర్తించేటువంటి పరిస్థితులు ఏర్పడి ఉంటాయో ఆ యొక్క సంఘంలో, ఆ యొక్క స్థలంలో పాపము విస్తారంగా జరిగే అవకాశం ఉంటుంది. ఏం చేస్తారు? తినడానికి త్రాగడానికి కూర్చొని నాట్యమాడడానికి నిల్చుంటారు, డ్యాన్స్లు వేస్తారు. పాపం ఎక్కువగా జరిగే స్థలాలుగా మందిరాన్ని మార్చేస్తున్నాం. జాగ్రత్త, అది గుర్తుపెట్టుకోండి. దేవుని యొక్క భయము ఉంటే అవన్నీ జరగవు కదా. క్రీస్తు ప్రేమని, శాంతిని, సమాధానాన్ని చూపించమన్నాడు. కానీ మనమేం చేస్తున్నాము? తొడలు కొడుతున్నాం. గడ్డం ఉన్నవారు లేనివారు ఇద్దరూ తగ్గేదేలే అంటున్నారనమాట. ఎక్కడ చూసినా గడ్డం కింద చెయ్యి తగ్గేదేలే. ఎవరో వాళ్ళ పొట్ట పోషణ కొరకు వాళ్ళు ఏదో చేసుకున్నారు, అది మనం అవలంబించడము, మాట్లాడడము మంచిది కాదు. ఉన్నవారు లేనివారు ఇద్దరూ తగ్గేదేలే అంటున్నారు కదా గడ్డం ఉన్నవారు. ఇది ఇదా క్రీస్తును చూపించడం? రక్షణలో ఉన్న మనము ఇలా ప్రవర్తిస్తే దేవుడు చెప్పినట్లు చేయకుంటే ఏం జరుగుతుందో తెలుసా? నిలవబడిన నువ్వు నేను నిన్ను హెచ్చించుకొని దేవుని మహిమను దొంగిలిస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఆధారాలు ఉన్నాయి, ఆధారం లేకుండా నేను మాట్లాడట్లేదు. సంఖ్యాకాండము ఇరవై ఇరవైవ అధ్యాయము ఒకటి నుండి పది వచనములు పదమూడు వచనం ధ్యానం చేస్తుంటే అక్కడ అర్థమవుతుంది ఏంటి? దేవుడు దేవుడు చెప్పింది చెప్పినట్లు చేయాలి. దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు అంటే ఆ అనుభవాల నుండి నేర్చుకొని సాన పెట్టబడాలి. ప్రజలకు సీనా సీనాయి అరణ్య ప్రయాణము కొత్తదా? కొత్త కాదు కదా. ఎందుకంటే ఐగుప్తుల నుండి మొట్టమొదటిగా వచ్చినప్పుడు రెండవ సంవత్సరం మొదటి నెల తొమ్మిదవ అధ్యాయం పదవ అధ్యాయం ధ్యానిస్తుంటే అర్థమవుతుంది. మొదటి నెల అదే రెండవ సంవత్సరం మొదటి నెల ఐగుప్తులో నుండి సీనాయి అరణ్యంలోకి చేరినప్పుడు ప్రజలు అక్కడ నివాసం చేయలేదా? ఎన్ని దినాలు నివాసం చేసినట్లు అక్కడ మనం క్యాల్కులేట్ చేసుకుంటే ఇంచుమించు ఒక నలభై యాభై రోజులు అక్కడ ఉన్నట్లు మనకు అర్థమవుతుంది.
అయితే కానీ వారు ఏం చేశారు? ఇప్పుడు సంఖ్యాకాండం ఇరవై అధ్యాయంలోనికి వస్తుంటే తిరిగి ప్రయాణం, వారు చేసినటువంటి తిరుగుబాటు వలన వాళ్ళు తిరిగి ప్రయాణం అయ్యారు. కనాను దేశంలోకి వెళ్ళలేదు వాళ్ళు, తిరిగి దేవుడు పంపించేశాడు. పంపించేసి వెళ్ళి ఆ సీరా సీనాయి అరణ్యంలో రాలిపోయినంతమంది రాలిపోతారని ఉద్దేశంతో మరి పంపించారు కదా, ఆయన చెప్పారు కదా చనిపోతారని. మరి పంపించిన వాళ్ళు ఏం చేశారు? కాదేశులో అంటే సీనాయి అరణ్యంలోకి చేరినప్పటికీ అక్కడ అక్కడ దిగకుండా పక్కనున్న కాదేశులోకి వెళ్ళాడు. దేవుడికి తెలీదా కాదేశులోకి ఆ ఫస్ట్ ప్రయాణంలోనే పంపించవచ్చు కదా, ఫస్ట్ ప్రయాణంలోనే దేవుడు అక్కడ నడిపించవచ్చు కదా, ఇదంతా జరుగుతుందని ఆయనకు ముందే తెలుసు కదా, ఎందుకు నడిపించలేదు? అక్కడ సమృద్ధి అనేది లేదు, అక్కడ మిరియాం మరణమైంది, అలాగే నీటి కొరత అనేది ఉంది అక్కడ. మరి తొమ్మిది పది అధ్యాయంలో ధ్యానించినప్పుడు సీనాయి నుండి పారాను అరణ్యంలోనికి వాళ్ళు వెళ్ళారు. సీనాయి అరణ్యం నుండి వాళ్ళకి ఏమైనా కొరత ఉందా? దేవుడు వారితో పాటు ఉన్నారు కాబట్టి కొరతే లేదు. ఈ విషయాలను నీ అనుభవాలు ఎదుటి వ్యక్తి కన్నీటిని కన్నీటి విలువని తెలియచేయకపోతే నీ విశ్వాసం నా విశ్వాసం వ్యర్థము. యెహోవా దేవుడుగా లేని జనులను వాళ్ళకి తీర్పు లేదు. ఎందుకంటే వారికి దేవుడు లేడు, వారు గ్రహించలేదు, వారికి మార్గం తెలియదు, వారు క్రీస్తుని అంగీకరించలేదు, క్రీస్తులోనికి రాలేదు. వారు ఈరోజు అట్టి రీతిగా ఉన్నారని అంటే వారికి మా వారికి తీర్పు లేదు. క్రీస్తును అంగీకరించి క్రీస్తు ప్రేమ తెలిసి, క్రీస్తు యొక్క అనేకమైనటువంటి పరిస్థితులు తెలిసి, ఆయన జీవిత పాఠాలు నేర్చుకుంటూ కూడా మనము వాక్యాన్ని తీసుకోకుండా, వాక్యాన్ని వాక్యం అనేటువంటి పరిస్థితుల్లోనికి మన జీవితం మార్చుకోకుండా మన నీతికి మనము వెళ్తున్నాము అని అంటే దేవుని నీతికి వ్యతిరేకంగా వెళ్తున్నాము అనేటువంటి విషయాన్ని గ్రహించాలి. క్రీస్తు అనే బండలో నుండి వాక్యం అనే ఉదకాన్ని సేవించి నిత్య జీవంలోనికి ప్రవేశించాల్సిన మనము నీరు లేని కాదేశు లాంటి లోతైన బిలంలోనికి వెళితే దానికి ఉత్తరవాదులు ఎవరు? నడిపిస్తున్న వారా, నడుస్తున్నటువంటి వారా? దేవుని భయము కలగాలి అంటే దేవుని జ్ఞానాన్ని అభ్యాసం చేస్తూ అన్వయించుకోవాలి. దేవుని భయం లేని వారు అనేకమైన పాపాలు చేస్తారు. కేర్ ఆఫ్ క్రీస్తుగా కలిగిన వారు భయం లేనటువంటి ప్రజలు. వారసులుగా మారాలి అంటే వాక్యం ప్రకారం జీవించాలి. నీ అనుభవాలు ఎదుటి వ్యక్తి కన్నీళ్లు తుడవగలిగేదిగా మారాలి. ఎంతసేపు భూమి మీదవే సమకూర్చుకుంటూ నా కోసం, నా పిల్లల కోసం, నా మనవల కోసం అంటూ సమకూర్చుకుంటూ పరలోకధనం ఎప్పుడు మనము చేకూర్చుకుంటాం? రాకడ సమీపంగా ఉంది. యుద్ధాలు, యుద్ధ సమాచారాలు వింటున్నాం, ప్రేమలు చల్లారిపోతున్నాయి, చీకటి కమ్ముతున్న దేశాల వార్తలు వింటున్నాం, భయం రావట్లా. క్రీస్తుని మనలో నుండి బయటికి చూపించాలి. ప్రార్థన చేద్దాం. దేవుని జ్ఞానంతో నింపబడేలాగా, నీతి మార్గంలో నడుచుకునేలాగా, దేవుని యొక్క మందిరంలోనికి లేదా దేవుని యొక్క పరిచర్యలో ఉన్నటువంటి వారు కానీ, విశ్వాసంలోకి వెళ్తున్నటువంటి వారు కానీ, వాక్యము నీ జీవితాన్ని, నీ హృదయాన్ని బద్దలు కొట్టకుండా నీ జీవితాన్ని మార్చినటువంటి ప్రదేశంలో నీవెన్నాళ్ళు వాక్యం విన్న వ్యర్థమే.
ఎందుకు అనంటే నీ హృదయం మార్చబడాలి. బండవలే ఉన్నటువంటి నీ హృదయము దేవుని యొక్క మాట చేత కొట్టబడాలి. సుత్తి వలె, సబ్బు వలె, నూనె వలె, నీళ్ల వలె నీలోనికి వాక్యాన్ని తీసుకోవాలి. అది లేనన్నాళ్ళు నీవెన్నాళ్ళు కూర్చొని గొచ్చులు అరిగిపోయినా, ఎన్నాళ్ళు కూర్చొని బండలు అరిగి తీసుకున్నా సరే వ్యర్థమే. ఎప్పుడు కూడా వాక్యం నీ నా జీవితాన్ని మార్చాలి. దేవుని చూపించేది గలిగేదిగా ఉండాలి. ప్రార్థన చేద్దాం, మన జీవితాలను మార్చుకుందాం. మనము లోకానికి ఉప్పై ఉన్నాము, వెలుగై ఉన్నాము అన్నటువంటి విషయాన్ని గ్రహిస్తూ ప్రార్థన చేసుకుంటూ ముందుకు వెళ్దాం.